అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ సరికొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు. ఎన్నికలు ముగిశాయి, అక్కడితోనే రాజకీయాలు కూడా ముగిశాయి. ఇక ఆ పార్టీ ఈ పార్టీ అన్నవి లేవు, అందరం కలిసి అభివృద్ధిపై ఫోకస్ చేస్తామని అంటున్నారు. ఎన్ని రోజులు ఎన్నికల్లో విమర్శలు ప్రతి విమర్శలు సాగినా వైసీపీకి చెందిన మేయర్, డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లతో కలిసి నగరాభివృద్ధి కోసం పనిచేస్తానని ఆయన అంటున్నారు. ఎమ్మెల్యే అయ్యాక తొలిసారి దగ్గుబాటి అనంతపురం నగరపాలక సంస్థ కార్యాలయానికి వెళ్లారు. ఇక్కడ వైసీపీ మేయర్, డిప్యూటీ మేయర్లు అలాగే అధికారులు ఆయనతో ఘన స్వాగతం పలికారు. ఆ తర్వాత అంతా కలిసి నగరంలో సమస్యలపై సమీక్ష సమావేశం నిర్వహించారు. డంపింగ్ యార్డ్ రీసైక్లింగ్ లో చాలా అక్రమాలు జరిగాయని డిప్యూటీ మేయర్ కొగడం ప్రస్తావించగా దానిపై ఎమ్మెల్యే స్పందించారు. ఖచ్చితంగా దీనిపై విచారణ జరుగుతుందని, బాధ్యులపై చర్యలు ఉంటాయన్నారు. ఈ సందర్భంగా దగ్గుబాటి మాట్లాడుతూ నిన్నటి వరకు ఎన్నికలు రాజకీయాలు ఉన్నాయని, ఇక నుంచి అందరం కలిసి అభివృద్ధిపై ఫోకస్ చేస్తామని చెప్పారు. ముఖ్యంగా నగరంలో డ్రైనేజీ చెత్త సమస్యకు త్వరలోనే పరిష్కారం చూపిస్తామన్నారు. డంపింగ్ yard, under ground drainage, త్రాగునీరు వంటి సమస్యలు ఉన్నాయని వీటిని ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామన్నారు.
అనంతపురం కార్పొరేషన్లో ఇక్కడ చాలా అభివృద్ధి కార్యక్రమాలు గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ చాలా బాగా జరిగాయి. అలాగే ఇక్కడ ఈ సపోర్ట్, వీళ్ళ సపోర్టు నాకు ఎమ్మెల్యేగా కావాలని చెప్పేసి వీళ్ళందరినీ కోరడం జరుగుతూ ఉంది. కమిషనర్ గారు అయితే ఏమి, మేయర్ గారు అయితే ఏమి, రాజకీయం అయిపోయింది, ఎలక్షన్స్ అయిపోయినాయి. మేమంతా కలిసి అనంతపురం అభి అభివృద్ధి వైపు వైపు అడుగులేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి అనంతపురం నగరపాలక సంస్థలో. ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య, అలాగే డంపింగ్ యార్డు. డంపింగ్ యార్డ్లో ఇందాక డిప్యూటీ మేయర్ గారు విజయభాస్కర్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే చాలా అక్రమాలు జరిగాయని చెప్పేసి నా దృష్టికి రావడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని ఏవైతే టెండర్లు వేసి ఇంతకుముందు చేశారో వాళ్ళని బయటికి తీస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మంచినీటి సమస్య కానీ ఎక్కువ ఉంది ఇక్కడ. ఆ మంచినీటి సమస్య కానీ తీరుస్తామని చెప్పేసి మా నాయకుడు ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి దృ- దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యలు తీరుస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో రివ్యూ చేయడం జరుగుతూ ఉంది.